హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ Joshua Karravula from Abundant Life Fellowship. నా ఆత్మీయ తండ్రి గారు పాస్టర్ రెవరెండ్ రత్న విజయ్ కుమార్ గారు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే దేవుని ప్రియ సహోదరులారా, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట పద్దెనిమిదవ వచనం ధ్యానం చేసుకుందాం. ఇంతకంటే ముందు కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. దేవా మీకు వందనాలు. యేసుక్రీస్తు ప్రభువా మీకు స్తోత్రాలు తండ్రి. ప్రభు మరొక దినం ఆయుష్ను పొడిగించిన దేవా మీకు స్తోత్రం. మరొక దినం మాకు తన బహుమతిగా దయచేసి ఈరోజు మీ వాక్యమును వినడానికి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ఘనమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, amen. Thank you Lord, thank you one and all. మరి ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ ఉన్నచో తెరవండి. చూసుకున్నట్లయితే దేవుని ప్రియ సహోదరి సహోదరులారా, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. మరి ఈరోజు ధ్యానాంశంగా నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట పద్దెనిమిదవ వచనం కీర్తనల గ్రంథం నుండి, నీ కట్టడలను మీరిన వారినందరినీ నీవు నిరాకరించుదువు, వారి కపటాలోచన మోసమే. హల్లెలూయా. చూడండి, ఇక్కడ వివరణలోకి వెళ్తే మరి దేవుడు ఇలా అంటున్నాడు, నీ చట్టాల విషయంలో తప్పిపోయిన వారందరినీ అంటే హల్లెలూయా. ఇక్కడ దేవుని సన్నిధిలో మరి ఆ యొక్క భక్తుడు ఏమంటాడంటే, ప్రభువా నీ చట్టాల విషయం, నీ కట్టడలను మీరిన వంద వారిని అందరినీ, నీ చట్టాల విషయంలో తప్పిపోయిన వాళ్ళందరినీ నీవు నిరాకరించుదువు, అంటే అల్పులుగా ఎంచుతావు వారిని, మరి రిజెక్టెడ్ పర్సన్స్ కిందకి చూస్తావు అన్నట్టు అల్పులుగా ఎంచుతావు. అయితే వారి కపట ఆలోచన మోసమే, అంటే వారి యొక్క ఆలోచన విధానం కపటంతో కలిగి ఉంటుంది అన్నట్టు. అయితే వారి యొక్క ఆలోచన విధానం, థింకింగ్ అనేది, థింకింగ్ వే అనేది దేనికి పనికి రాదు అని అంటున్నాడు దేవుడు ఈరోజు. హల్లెలూయా. చూడండి, మరి దేవుని సన్నిధిలో మరి ఆ భక్తుడు దేవుని ఎదుటి అంటాడు, ప్రభువా మరి ఇట్లున్న పరిస్థితి ఇట్లుంది. మరి సో చూడండి, ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే you reject all those who go astray, అంటే మీరు నిరాకరిస్తారు ఆల్ those ఎవరైతే మీ కట్టడాలను నిరాకరిస్తారో. చూడండి, hello hallelujah. For their deceit is falsehood, అంటే చూడండి వారి యొక్క కపటాలోచన మోసమే. Thank you lord. చూడండి ఎంత గొప్ప విషయం. హల్లెలూయా. అయితే ఇక్కడ ఈ కపటాలోచన కలిగిన వారు యొక్క మైండ్ సెట్ ఎట్లుంటే చెప్పాలా, అలాంటి వారు తామే చాలా తెలివైన వాళ్ళమని, ఆ గొప్పవారమని అనుకుంటారు, అనుకోవచ్చు కూడా, అనుకోవచ్చు. కానీ అయితే మళ్ళీ వీరి యొక్క ఆలోచన ఏం తెలుసా, దేవుడు కూడా ఆ ఈ కపటాలోచనలా కలిగి ఉంటారు చూసినావా, వాళ్ళ గురించి ఇట్లా అనుకోవాలట.
అవును, దేవుడు కూడా మా పట్ల అవును మీరు తెలివిగలరు, మీరు గొప్పవారు, మీరు ఏమైనా చేయొచ్చు అని అనుకో అనుకోవాలట. ఈ కపట ఆలోచన కలిగిన వారి యొక్క మనసు ఆలోచన ఇట్లుంటుంది. అయితే కానీ నిజం చెప్పాలంటే దేవుణ్ణి అట్లా ఎవరు ఒప్పిస్తారు? <laughs> దేవుడి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది? దేవుడు ఎవరి ప్రతిఫలం వారికి ఇస్తారు, అవునా కదా? హల్లెలూయా. మరొక్కసారి చూసుకున్నట్లయితే నీ కట్టడలను మీరిన వారినందరినీ నీవు నిరాకరించుదువు. అంటే ఈరోజు మనం మరి ఆయన యొక్క కట్టడలను మీరిన వారి జాబితాలో ఉందామా, లేకపోతే ఎట్లుందాం? మరి వారి యొక్క కపట ఆలోచన మోసమే. అంటే మరి మన యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది ఈరోజు మనం ప్రశ్నించుకోవాలి దేవుని ప్రియ బిడ్డలారా. దేవుడి యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise Lord.